హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామి ఏ శరణమయ్యప్ప. చంద్రబాబు గారు, అసలు పరిపాలన అంటే మీకు తెలుసా? ప్రభుత్వ ఆసుపత్రులను ఇలా భ్రష్టు పట్టిస్తారా? ఉత్తరాంధ్ర ప్రాంతంలోని పేదలకు పెద్ద దిక్కు అయిన విశాఖపట్నం కేజీహెచ్ ఆసుపత్రిని నిర్వహించలేని దౌర్భాగ్య స్థితిలో మీరు ఉన్నారు. విజన్ గురించి, ఆన్లైన్ పరిపాలన గురించి సచివాలయంలో కూర్చుని మీరు రొటీన్ డైలాగులు చెబుతున్న పరిణామాల మధ్య ఈ పెద్ద ఆసుపత్రిలో కరెంటు పోయి రోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రభుత్వ ఆసుపత్రులంటే ఇంత చులకన ఎందుకు, ఇంత నిర్లక్ష్యం దేనికి అంటూ ysrcp అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలదీయడం జరిగింది. పేదల ప్రాణాలతో చెలగాటమాడుతారా అంటూ నిప్పులు చెరిగారు ఆయన. ఈ మేరకు శుక్రవారం రాత్రి సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్లో ys jagan ఏమంటున్నారంటే ఏమన్నారంటే విశాఖపట్నం కేజీహెచ్లో గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు కరెంటు పోతే రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పట్టించుకునే నాథుడు లేడు. దాదాపు పన్నెండు గంటల పాటు చిన్నపిల్లలు, గర్భిణులు, రోగులు అష్టకష్టాలు పడ్డారు. ఆపరేషన్లు చేయించుకున్న వారి పరిస్థితి మరింత హృదయ విదారకం. కొవ్వొత్తులు, సెల్ ఫోన్ వెలుతురులోనే రోగులకు సేవలు అందించాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇవన్నీ మీ రొటీన్ డైలాగులు, డ్రామాలకు మధ్య మీకు కనపడకపోవడం దారుణం. రెండు వేల పడకలున్న ఆసుపత్రిలో పదిహేడు వందల మంది ఇన్పేషెంట్లు ఉన్నారు. ఇలాంటి ఆసుపత్రి నిర్వహించే తీరు ఇదేనా? ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలన్న కనీస స్పృహ మీ ప్రభుత్వానికి లేదా? అది కూడా పన్నెండు గంటల పాటు స్పందన లేకపోవడమా? ప్రభుత్వ ఆసుపత్రులు అంటే అంత చులకన ఎందుకు? ఈ నిర్లక్ష్యం దేనికి? ఇంత నిర్లక్ష్యం? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విలేజ్ క్లినిక్లు నిర్వీర్యం, పిహెచ్సిలు నిర్వీర్యం, ఫ్యామిలీ డాక్టర్ కౌన్స్ కాన్సెప్ట్ రద్దు, సిహెచ్సిల్లో స్పెషలిస్టు డాక్టర్ల తొలగింపు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో టీచింగ్ ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో టీచింగ్ ఆసుపత్రుల్లో నాడు నేడు పనులు నిలిపివేయడం, సిబ్బంది విషయంలో జీరో వేకెన్సీ పాలసీకి మంగళం, ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టి సర్వనాశనం, ఆరోగ్య ఆసరా మాయం, రెండు నూట ఎనిమిది నూట నాలుగు పరిస్థితి ఘోరం, చివరకు నూట నాలుగు నూట ఎనిమిది కాంట్రాక్టులను మీ పార్టీ సభ్యుడికి అవినీతి కోసం కట్టబెట్టి అన్ని రకాలుగా ప్రభుత్వ వైద్య రంగాన్ని సర్వనాశనం చేసి ఇప్పుడు కేజీహెచ్ లాంటి ఆసుపత్రులను కూడా దెబ్బతీస్తున్నారు. మేం తెచ్చిన కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ అంతకు మించి హాని చేస్తున్నారు. మా ప్రభుత్వ హయాంలో కేజీహెచ్ ప్రాధాన్యతను గుర్తించి అనేక అభివృద్ధి పనులు చేశాం. ప్రస్తుత క్యాజువాలిటీని ఆధునీకరించడమే కాకుండా రెండో క్యాజువాలిటీని ఇరవై నాలుగు గంటలు సేవలకు అందుబాటులోకి తీసుకువచ్చాం.
సిఎస్ఆర్ బ్లాక్ పూర్తి చేసి రెండు వందల పడకలు అందుబాటులోకి తెచ్చాం. కొత్త అల్ట్రాసౌండ్ స్కాన్, కొత్త ఎంఆర్ఐ, మొబైల్ ఎక్స్రే, ఆన్లైన్లోనే రోగి పరీక్షల ఫలితాలు తెలుసుకునే ఏర్పాటు, క్రిటికల్ కేర్ యూనిట్తో పాటు ఓపీ మొత్తాన్ని ఆధునీకరించాం. మీరేం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని jagan ప్రశ్నిస్తున్నారు. బాబుగారు సమాధానం చెప్పండి సార్.